నూట పద్నాలుగు నాలుగో వచనం ఉంటుంది, కొండలు పొట్టేళ్ల వలెను గుట్టలు గొర్రె పిల్లల వలెను గంతులు వేసాను. హల్లెలూయా, హల్లెలూయా. దీని అర్థం ఏంటండి? గంతులు ఎప్పుడు వేస్తాం మనం? సంతోషంగా ఉన్నప్పుడు. హల్లెలూయా. విజయం వచ్చినప్పుడు, ఆనందం వచ్చినప్పుడు మనం గంతులు వేస్తాం. ఈ శ్రమల నుండి విడుదల వచ్చినప్పుడు, మరి సంతోషం వచ్చినప్పుడు మాత్రమే మనం ఆనందంతో గంతులు వేస్తాం. అది కావాలంటే మనం ఆయన ఇచ్చే జీవజలాల్ని త్రాగాలి. ఆయన ఇచ్చే ఆ శరీరాన్ని, మాంసాన్ని మనం రొట్టె రూపంలో భుజించాలి. అలా భుజించాలంటే ఆ రక్షణ మనం పొందుకోవాలి. ఈ సంతోషం నీకు కావాలనా? పాట ఉంది కదండి, నేను పాడలేను కానీ <laughs> ఈ సంతోషం అందరికీ కావాలి. కాబట్టి ఈ సంతోషం కావాలంటే మరి ఊరికనే వచ్చేది కదా. దేనికైనా సరే దేవుడిచ్చే ఏ వాగ్దానానికైనా కండిషన్స్ అప్లైడ్. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి దానికోసం దేవుడు మనకి ఆయన ఈ రక్తాన్ని పానంగాని శరీరాన్ని భోజనంగా ఇవ్వడానికి ఆయన బలియాగం అయిపోయాడు. సజీవయాగంగా ఆయన మన కోసం బలియాగం అయిపోయాడు. హల్లెలూయా. మరి మనల్ని కూడా ఆయన ఒక యాగం చేయమని అడుగుతున్నాడు. బైబిల్లో కొన్ని యాగాలు ఉన్నాయి, ఆ యాగం గురించి మాట్లాడదాం. ఒకవేళ ఆ సంతోషం కావాలంటే యాగం చేయాలి. మన సోదరులు బయట చేస్తుంటారు, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చి రాలేనప్పుడు వాళ్ళు యాగాలు చేస్తుంటారు. అందరికీ తెలుసు యజ్ఞాలు, యాగాలు. దేవుడు తన సజీవ యాగంగా యజ్ఞ బలి పశువుగా మన కోసం యాగం చేసి చనిపోయి ఇచ్చారు. నిన్ను నన్ను అలా బలి అయిపోమని చెప్పట్లేదు, కానీ ఆయన కొన్ని యాగాలు ఆయనే చెబుతున్నారు. మరి మొదటి యాగము ఇర్మియా ముప్పై మూడు పదకొండు అండి. సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును, యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడు అని పలుకువారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతి యాగములు తీసుకొని వచ్చి వారి స్వరమును మరలా వినబడును. చాలు, అలే అమ్మ, చాలమ్మ. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా మందిరంలోనికి మనం వచ్చేటప్పుడు ఒకటి తీసుకుని రమ్మంటున్నాడు. ఇప్పుడు పిల్లలు పాడారు కదండి, బంగారం అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు అని. కేవలము స్తుతియాగం చేయాలి. స్తుతి చేయడానికే మనం ఇక్కడికి రావాలి. అది ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చిన తర్వాత మొదలెట్టడం కాదు, ఇంటి దగ్గరే ప్రిపేర్ అవ్వమని చెప్తున్నాడు. స్తుతియాగాన్ని తీసుకొని రావాలి మందిరంలోనికి. ప్రభువా, నేను నీ మందిరంలోకి వెళ్తున్నాను, ఈరోజు నేను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి ప్రభువా అని ఇంటి దగ్గర నుంచే ఆ బలియాగము, స్తుతియాగము తీసుకుని రమ్మని దేవుడు మరి చెప్తున్నాడు. మనం నిజంగా స్తుతిస్తున్నామా? హల్లెలూయా. స్తుతియాగము అందరికీ చేత కాదు. ఇందాక స్వీటీ చెప్తుంది కదా, ఎన్నోసార్లు చెప్పింది. నిజమే, మాకు కూడా యాక్షన్ రాదు, ఎందుకంటే చిన్నప్పటి నుండి సండే స్కూల్లో పెరగలేదు. యాక్షన్ చేస్తే పాట రాదు, పాట రాదు యాక్షన్ రాదు, మా పరిస్థితి అది. కాబట్టి పిల్లలైన మీరు ఇప్పుడు నుండే సండే స్కూల్లో అన్నారు కాబట్టి మంచి యాక్షన్ చేయాలి, స్తుతి యాగం చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి అన్నాడంట యేసన్న గారితో, యేసన్న గారు యేసన్న గారు మీరు వాక్యం బ్రహ్మాండంగా చెప్తారు, మీ పాటలు బ్రహ్మాండంగా ఉంటాయండి, కానీ మీ ఆరాధన మాత్రం కాకి గోలండి అన్నాడు. ఆరాధన భరించలేకపోతున్నామండి, చెవులు పోటు వచ్చేస్తున్నాయి అన్నాడంట. అప్పుడు యేసన్న గారు అన్నారట, నిజమే, మాది కాకి గోల కానీ కుక్క గోల మాత్రం కాదు అన్నాడు. నిజమే కదండి. కాకికి ఇస్తర్లో ఇన్ని మెతుకులు దొరికాయి అనుకోండి, కావు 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 అని పిలిచి అన్ని కాకుల్ని పిలిచి ఒక్క మెతుకు కూడా వేస్ట్ అవ్వకుండా అది ఆ కాకి అలా అందరిని పిలుస్తుంది. కానీ కుక్కని పిలండి, అదే విస్తరాకులు పెట్టి కుక్కని పిలిస్తే పా పక్క నుంచి ఈ పక్క నుంచి కుక్క వస్తుంది. విస్తరలో ఉండవు ఈ మూడు కుక్కలు కొట్టుకుని ఆ విస్తరలో కింద పడేస్తుంది. ఒక్క మెతుకు కూడా అవి తినవండి. నిజమే బాబు, మాది కాకి గోలే, మేము పొందుకున్న రక్షణ మీరు పొందుకోవాలని, మేము పొందుకున్న ఆశీర్వాదము మీరు పొందుకోవాలని, మేము తినే ఆహారం మీరు కూడా తినాలని మేము చేస్తున్న గోల కాకి గోలే బాబు. మా దేశం రక్షించబడాలి, మీరు రక్షించబడాలి అని మేము ఈ ఆరాధన చేస్తున్నామని అన్నారట. నిజమే, మనం చేస్తున్న ఆరాధన కాకి గోలైనా సరే నలుగురు ఆశీర్వదించబడాలని, నలుగురు దీవించబడాలని, నలుగురు మనలాగే ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని మనం చేస్తున్న కాకి గోల దేవునికి ఇంపైన గోల అవునుగాక. ఆమెన్, ఆమెన్. మందిరాలోనికి స్తుతియాగము తీసుకుని రావాలి. మందిరములో మన స్వరము దేవునికి వినబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ స్తుతి యాగము ఎవరు చేస్తారండి? ఎవరు చేయగలరు? ఎవరమ్మా? ఈ స్థితిలో ఉన్నాను, కరెక్టే మీరు అనేది. ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృప వల్లనే కదా. నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృప. ఆ కృప వల్ల, కృప పొందుకున్న మనం ఏం చేయాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి. హల్లెలూయా. కృతజ్ఞత లేనివాడు దేవుణ్ణి స్తుతించలేడు. ఎవరైనా సరే కృతజ్ఞత లేనివాడు దేవుణ్ణి స్తుతించలేడు. కృతజ్ఞత కలిగిన వాడు దేవుణ్ణి స్తుతిస్తాడు. కృతజ్ఞత కలిగిన వాడి కాళ్ళు స్థిరంగా నిలబడలేవట. ఎక్కడ ఆరాధన జరిగినా వెళ్ళిపోతాడు. కృతజ్ఞత కలిగిన వాడి చేతులు ఖాళీగా ఉండవు. కృతజ్ఞత కలిగిన వాడిని పెదవులు నోరు విప్పకుండా ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉంటే దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. కృతజ్ఞత కలిగిన దావీదు నడివీధిలో నాట్యం ఆడాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి నాట్యం ఆడాలి మనం. నడివీధిలో దేవుణ్ణి ప్రచారం చేయాలి. నడివీధిలో నలుగురికి దేవుడి గురించి మనం చెప్పగలగాలి. నా భార్య అన్నది ఎంతో చెప్పింది, నీకు సిగ్గు లేదా అన్నది. అయినా సరే అతను చెప్పాడు, నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన కృపే. ఎక్కడో గొర్రెలు కాచుకుంటున్న నేను, అడవిలో తండ్రి కూడా గుర్తించలేని నేను, మరి నన్ను తీసుకొచ్చి మహారాజుని చేశాడు. ఆయన చేసిన ఆ పనికి నేను నడివీధిలో నాట్యమాడి తిని ఆడి తిని అని చెప్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉంటే దేవుణ్ణి ఆరాధించాలి, స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి రెండో, మరి ఇది ఎవరు పెట్టిన భిక్ష? నీకు నాకు ఆయన ఆయన రక్తాన్ని మరి పానంగా ఇచ్చి శరీరాన్ని ఆయన వెల చెల్లించి ఇచ్చాడు. కాబట్టి ఆయనకి కృతజ్ఞత కలిగి ఉందాం. రెండో యాగం అండి, ఫిలిప్పీలు రెండు పదిహేడు. మరియు మీ విశ్వాస యాగములోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణంగా పోయబడినను, నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును అంటున్నాడు. ఈ విశ్వాస యాగం ఒకవేళ నా ఈ యాగంలో, ఈ విశ్వాస యాగంలో మరి స్టెఫన్ ఎలా కొట్టేశారో, విశ్వాసం ఎక్కువైపోయి ఆయన ప్రాణం అర్పించినా సరే అందులోంచి ఆయన తొలగిపోలేదు. అలాగే ఈ విశ్వాస ప్రయాణంలో నేను నా ప్రాణం పోయినా సరే నేను దీన్ని నుండి బయటికి రాలేను అని చెప్తున్నాడు. నీ సేవలోను సంబంధమైన సేవలో నేను ప్రాణార్పణముగా పోయబడినను, నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషిస్తానంటున్నాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో ఒకవేళ ఆరాధించేటప్పుడు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే ఆయన కోసం మనం ప్రాణాన్ని అర్పించాలి, దానికి సిద్ధపడాలి. అలాంటి విశ్వాసం మనకి కావాలి. హల్లెలూయా. ఆ విశ్వాసంలో మనం ఏమైపోయినా పర్వాలేదు, దేవుడు మహిమపరచబడాలని స్థిరమైన నిర్ణయం తీసుకుని దేవునిలో కొనసాగాలి. హల్లెలూయా, హల్లెలూయా. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మెరైన్ బీచ్లో, మెరీనా బీచ్లో చెన్నైలో నాటండి, ఇది నేను చదివింది, విన్నాను కూడాని.
డిజిఎస్ దినకరన్ గారు మీటింగ్ జరుగుతుందంట. ఆ మీటింగ్కి వెళుతూ ఒక ఆయన యాక్సిడెంట్ అయిపోయి చెయ్యి ఇరిగిపోయిందంట. అక్కడ ఆ వెనకాల కూర్చున్న అతను వెనక అందరూ కలిపి ఆయన్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్తే వెంటనే ఆపరేషన్ చేయాలి, ఈ చెయ్యి ఇరిగిపోయింది, మరి ఒకదాని మీదకి ఒకటి ఎక్కిపోయింది కాబట్టి ఎముక దీన్ని కష్టం అంటే, బాబు నేను నాకు నేను మీటింగ్కి వెళ్ళాలి, తర్వాత ఏదైనా కానీ నన్ను ఆ మీటింగ్కి తీసుకెళ్ళి బాబు అంటే, వాళ్ళ ఫ్రెండ్ అన్నాడంటే, ఒరే నువ్వు బాధ భరించలేకపోతున్నావు, ఓ పని చేయి, ఓ క్వార్టర్ మందు వేసేద్దు కానీ తగ్గిపోతుంది, ఆ తర్వాత ప్రొద్దుట వెళ్దాంలే అంటే, నేను దేవునితో నిబంధన చేసుకున్నాను, మందు తాగను, చెడ్డ పని నేను చేయను, ఖచ్చితంగా నేను మీటింగ్కి వెళ్ళాలి, దయచేసి ఎంత బాధ అయినా నేను భరిస్తాను, నన్ను ఆ మీటింగ్కి తీసుకెళ్ళు అన్నాడంట. మరి తప్పనిసరి పరిస్థితుల్లో అతను ఆ మీటింగ్ తీసుకెళ్తే మీటింగ్ వాక్యం అయిపోతుంది. చివరి కూర్చున్నారటండి. చివరి కూర్చున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడంట దినకరన్ ద్వారా, పెద్ద ఆయన అనమాట. నీవు చెయ్యిరిగిపోయి ఎంతో బాధతో నా దగ్గరికి వచ్చావు, నా సన్నిధికి వచ్చావు, ఆ మూలన కూర్చున్నావు, నిన్ను నేను స్వస్థపరుస్తాను, స్వస్థపరుస్తాను అన్నాడట. ఆయనకి తెలియదు దినకరానికి ఈయన చేరి చెయ్యిరిగిపోయినట్టు దేవుడే మాట్లాడాడు. ఆ వాక్య ఆ ఆదరణ కలిగి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రొద్దుట లేచి ఎక్స్రేకి వెళ్ళాడని మరలా అదే హాస్పిటల్కి వెళ్ళి ఎక్స్రే తీస్తే కనీసం చెయ్యిరిగిపోయిన గీత కూడా లేదట. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు స్వస్థపరిచే దేవుడు. నమ్మకం కావాలి, విశ్వాసం కావాలి. ఎంతో విశ్వాసంతో అతను వెళ్ళాడు కాబట్టి ఆ స్వస్థత ఆయనకి లభించింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విశ్వాసం మనకు ఉండాలి. పిండి కొలిదే రొట్టె అంటారు కాబట్టి నీ విశ్వాస పరిణామాన్ని బట్టి ఫలితాలు కూడా ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం అనేది ఆ దాని గురించి హెబ్రీయులు పదకొండు ఒకటిలో ఉంటుంది. విశ్వాసం అనున్నది నిరీక్షించబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉన్నవనుటకు రుజువై ఉన్నది. హల్లెలూయా. అంటే కనిపించని వాటినే మనం నమ్మాలి. కనిపించేది నమ్మడం పెద్ద గొప్ప ఏం కాదు. కనిపించేది జరుగుతాయి, కనిపించంది అని ఈ చెయ్యి ఇరిగిపోయింది, అది స్వస్థపడతాదని అతనికి తెలీదు, అయినా సరే అతను నమ్మాడు దేవుడు స్వస్థపరిచాడని. స్వస్థపరిచాడు కాబట్టి అసాధ్యమైనది సాధ్యము అని నమ్మగలిగినప్పుడు అందులో మనం బలపడుతూ ఉంటాం. హల్లెలూయా. మూడవ యాగం హెబ్రీలు పదమూడు పదహారు. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యాగం కూడా చేయాలండి, ఉపకారం చేయాలి. మనకున్న దాంట్లో ఎంతో కొంత లేని వారికి ఇవ్వగలగాలి. దేవుడు మనకిచ్చాడు కాబట్టి వారికి ఇవ్వాలి. అలాగనే హల్లెలూయా ధర్మాన్ని కూడా చేయమని చెప్తున్నాడు. ఇప్పుడు ధర్మం మనకు తెలుసు, అడుక్కున్న వాళ్ళు కోటీశ్వరులు ఉన్నారు, వాళ్ళు ఎవరో ఏంటో మనకు తెలీదు, ఎవరైనా సరే. కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళ ప్రవర్తన చూసి నిజంగా ఇవ్వబుద్ధి వేయట్లేదు. కానీ ఒక్కసారి నిజమైన పేదవాళ్ళు ఎవరైనా ఉంటే దాన ధర్మాలు చేయడానికి వెనుకాడవద్దు అంటున్నాడు. దేవుడే చెప్పాడు, మత్తయి ఇరవై ఐదులో చెప్తుంటాడు కదండి, నా నేను ఆకలి కొన్నప్పుడు మీ వద్దకు వచ్చినప్పుడు అన్నం పెట్టలేదు, దప్పికొన్నట్టు దాహం ఇవ్వలేదు, వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు మీరు నాకు వస్త్రం ఇవ్వలేదు అని దేవుడే చెప్పాడు. అలాంటి వారికి నువ్వెప్పుడు వచ్చావు ప్రభు అంటే, నాలా నీ నీ దగ్గరికి వచ్చినాడు నేనే అని చెప్తున్నాడు ఆయన. మిక్కిలి అల్పులైనా చెప్పమ్మ, చదువమ్మది. అందుకు ఆయన మిక్కిలి అల్పునైన వీరిలో ఒకనికైనాను మీరు ఎలాగూ చేయలేదు కనుక నాకు చేయలేదని చెప్తున్నాడు. కాబట్టి దయచేసి ఉపకారాన్ని ధర్మాన్ని చేయడం మర్చిపోకూడదు. అట్టి యాగాన్ని మనం దేవుడికి చాలా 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 ఇష్టమైన యాగాలంట. ఇప్పుడు మనం చెప్పిన ఈ మూడాటిలో కూడా ఈ మూడో యాగం చాలా దేవుడికి ఇష్టమైనది అని రాశాడు. మిగతా యాగాల గురించి ఆయన ఇష్టమైనది అని రాయలేదు. నువ్వు చెయ్యి చేయకపో, కానీ ఇది చేస్తే మాత్రం దేవుడికి చాలా అది ఇష్టమైన యాగము. ఒక సామెత ఉంది, పెట్టితే పుడతదట. నువ్వు పెట్టుంటే ఎక్కడో చోట పుట్టుంటుంది. నువ్వు నిజంగా పెట్టుండాలి. నువ్వు పెట్టకపోతే పుట్టదు, నీకు ఏమి పుట్టదు. నువ్వు ఎవరికన్నా అప్పిస్తే నీకు ఎవడన్నా అప్పిస్తాడు. నువ్వు ఎవరికే అప్పివ్వలేదనుకో నీకు ఎవరు అప్పివ్వరు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక ఆయన కట్టండి, ఒక ఊరు ట్రాన్స్ఫర్ అయిందంట, టీచర్ ఆయన. ఆ టీచర్ అక్కడ ట్రాన్స్ఫర్ అవగానే ఆరు నెలల తర్వాత భయంకరమైన తుఫాను వచ్చిందటండి. వరదలు వచ్చి ఆ గ్రామంలో మొత్తం అంతా కొట్టుపోయిందట, అంతా కొట్టుపోయిందట. తినడానికి తిండి, కట్టుకునే బట్టలతో తప్ప మిగతా ఎవరికి ఏం మిగలలేదు. ఆ మా తర్వాత అది సద్దు మణిగిన తర్వాత పిల్లలు మా నెమ్మదిగా వస్తున్నారు. కానీ ఒక అమ్మాయి మాత్రం రావట్లేదంట. ఆయన చదువుకున్న ఆయన దగ్గర చదువుకునే అమ్మాయి, ఐదో తరగతి చదువుతున్న అమ్మాయి రావట్లేదట. చాలా తెలివైంది అమ్మాయి, ఎందుకు రావట్లేదు అని ఎంక్వైరీ చేసి వాళ్ళ నాన్నగారిని పిలిపించారట. ఏమయ్యా మీ అమ్మాయిని పంపించట్లేదంటే, ఎలా పంపిస్తామండి, నాకు ఒకే ఒక గేదె ఉండేది, ఆ గేదె తుఫాన్లో చచ్చిపోయింది, మా ఇంట్లో ఉన్న చివరికి తన పుస్తకాలు బట్టలు కూడా పోయండి, ఆ ఒకే ఒక్క జతతో నేను ఎలా పంపించను, నేను చదివించలేనని చెప్పినప్పుడు అప్పుడు ఆ టీచర్ అన్నారంట, సాయంకాలం మా ఇంటికి రా అని చెప్పి. సాయంకాలం ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆ రోజుల్లో రెండు వేల రూపాయలు ఇచ్చి, అప్పుడు గేదె వెయ్యి రూపాయలు ఎంత ఉండేదట.
ఒక గేదెను కొనుక్కో, నీకు కావాల్సినవి కొనుక్కో, పిల్లకి మా బట్టలు కొని స్కూలుకు మాత్రం పంపించని ఆయన చెప్పినప్పుడు ఆయన ఆ రెండు వేలు తీసుకుని వెళ్ళి ఆ గేదె కొనుక్కుని పాపను స్కూలుకు పంపిస్తున్నారు. తర్వాత ఈయనకి ట్రాన్స్ఫర్ అయిపోయింది స్కూల్లో, వేరే చోటకి వేరే చోటకి వేరే చోటకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆయన మర్చిపోయారు, అందరూ మర్చిపోయారు. బహువృద్ధుడై ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట ఆయన, గవర్నమెంట్ హాస్పిటల్లో. ఎవరో జాయిన్ చేశారు, ఎవరో లేరు ఆయనకి. చేసినప్పుడు బాబు ఈయన చచ్చిపోతాడు, ఈయనకి మొత్తం పోయింది, టీబీ వచ్చి, కాబట్టి మందులు ఇంక పని చేయవు, తీసుకెళ్ళిపోండి, చనిపోతాడంటే ఎవరు లేరు కదా, ఎక్కడ తీసుకెళ్తారు అనేటప్పుడు ఆ చీప్ వచ్చి చూసి, నిజమే ఈయన ఎక్కడుంటే చచ్చిపోతాడు, మా ఇంటికి తీసుకురండి, మా ఇంట్లో నేను ట్రీట్మెంట్ చేస్తాను, ఆవిడే చీపు కాబట్టి ఈ అంబులెన్స్ ఇచ్చి మా ఇంటి దగ్గర దింపేయండి, నేను చూసుకుంటానని ఆ గదిలో పెట్టి అతనికి ఆరు నెలలు ట్రీట్మెంట్ ఇచ్చి సంపూర్ణ ఆరోగ్యం చేసిందంట. ఆరోగ్యవంతమైన ఆయన అన్నాడట, అమ్మ నీవెవరో నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు, అయినా సరే నన్ను ఇంత ఆదరించావు కాబట్టి నీకు వందనాలు, ఇంకా నీకు భారం అవ్వలేదు, నేను వెళ్ళిపోతాను, నాకు సెలవియ్యి అని చెప్తే ఎక్కడికి వెళ్తారు? అయ్యా నేనెవరో మీకు తెలుసా, మీరు పెట్టిన భిక్ష వలన, మీరు పెట్టిన ఆ రోజు ఇచ్చిన రెండు వేలు వలన నా కుటుంబం నిలబడింది, నేను చదువుకోగలిగాను, ఈ హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వచ్చాను, ఈ హాస్పిటల్లో చదివి డాక్టర్ని అయ్యాను, చీప్ అయ్యాను, కాబట్టి మీరు చేసిన భిక్షే ప్రభువా మాస్టారు, కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, మీకు ఎవరు లేకపోయినా నేనున్నాను, నా నా సొంత తండ్రిగా నేను చూస్తాను, నాకు తల్లి తండ్రి కూడా లేరు, ఈ రూము మీకోసమే, మీరు బ్రతికున్నంత కాలము ఇక్కడే ఉండండి అని ఆ తల్లి చెప్పిందంట. హల్లెలూయా. ఆ రోజు ఆయన ఇచ్చిన ఆ రెండు వేలు రూపాయలు ఆయన్ని ఎంతో ఎంతో గొప్పగా చేసింది, ఈరోజు ఆదరించింది. ఎవరికైనా సరే ఎవరికైనా సరే నీవు పెట్టుంటే ఖచ్చితంగా అది వాళ్ళ రూపంలో కాకుండా వేరే రూపంలో అయినా దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను పెట్టేవాడిగా చేస్తానన్నాడు, అన్నాడు కదా, పెడుతున్నామా? ఇచ్చేవాడిగా చేస్తానంటున్నాడు, ఇస్తున్నామా? హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు ఇంతగా చేస్తున్న దేవుడు, ఇంతగా నిన్ను హెచ్చించిన దేవుణ్ణి మనం ఏం చేస్తున్నాం? ఆయన ఏం అడుగుతున్నాడు? కేవలము స్తుతియాగము చేయండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇది ఇది ఒక యాగం అండి. దేవుణ్ణి స్తుతించడం ఒక యాగము, విశ్వాసంతో స్తుతించడం ఒక యాగము, మరి దాన ధర్మాలు చేయడం ఒక యాగము, ఉపాయ ఉపకారము చేయడం ఒక యాగము. హల్లెలూయా, హల్లెలూయా. మనం తిని పక్కకు పాడేస్తున్నామే, అది ఒకరి కడుపు నిండుతుంది, అది గమనిస్తున్నామా?
అది గమనిస్తున్నామా? తిన్నంతే తిని ఇది నేను తినలేనని ఎవరికైనా ఇవ్వగలుగుతున్నామా? ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు వేసుకునే బట్టలు లెక్క లేకుండా ఉన్నాయి ఇంటి నిండా, చిరిగిపోయి కూడా ఉన్నాయి ఇంట్లో. కానీ అది ఒకరి మానాన్ని కాపాడుతుంది, ఒకరి మానాన్ని కాపాడుతుంది. ఇన్ని ఎందుకు నాకు సంవత్సరం అంతా రోజుకొకటి వేసుకున్నా సరే తరగని బట్టలు ఉన్నాయి కదా, ఇవి సగం తీసి వాళ్ళకి పంచుదామే, వాళ్ళ మానాన్ని కాపాడుతుందే అని ఒక్కసారి ఆలోచించండి. హల్లెలూయా. ఇదే ఉపకార ధర్మం, ఇదే ఉపకార ధర్మం, దాన ధర్మం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఒకరి మానానికి నీవు ఎక్కువైపోయి నీవు పక్కకు పాడేస్తున్నావు, కానీ వారు లేక ఏడుస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోనండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మరి యేసన్న గారు ఒక పాటలో రాస్తారు, పాట అంతా నేను పాడలేను కానీ చెప్తున్నాను. విరిగిన మనసు నలిగిన హృదయము ఆయనకి ఇష్టమైన బలియాగాలట. హల్లెలూయా. విరిగిన మనసు నలిగిన హృదయం కావాలి, అవే ఆయనకి ఇష్టమైన అవి ఆయన చేతితో వీర్చబడిన రొట్టె నేనై ఆహారం అవుతాను అనేకులకు అంటున్నాడు. నిజంగా నీవు నేను ఆయన చేతితో విరవబడితే అనేకులకు ఆశీర్వాదంగా ఉండాలి, అనేకులకు ఆహారంగా నీవు ఉండాలి, అనేకులకు మరి దీవెనకరంగా నీవు ఉండాలి. ఉండాలంటే ఈ మూడు యాగాలు చేయాలి. ఒకటి మరి స్తుతి యాగము, రెండోది విశ్వాస యాగం, మూడోది హల్లెలూయా ఉపకారము, దాన ధర్మాలు చేసి ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొంది అనేకులకు ఆశీర్వాదంగా ఉందాము. అటువంటి కృప ధన్యత దేవుడు మీకు నాకు దయచేయునుగాక. ఆమేన్.